అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. భగవద్గీత రెండవ ఎపిసోడ్ లో మొదటి అధ్యాయం అయిన అర్జున విషాద యోగంలో ఇరవై ఆరు శ్లోకాలు మరియు వాటి భావాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్ లో భగవద్గీత మొదటి అధ్యాయం అయిన అర్జున విషాద యోగంలో ఇరవై ఆరవ శ్లోకం నుంచి ముప్పై ఆరవ శ్లోకం వరకు శ్లోకాలు మరియు భావాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఇరవై ఆరవ శ్లోకం. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితృన్ అధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తదా. ఈ శ్లోకం యొక్క అర్థం, అప్పుడు అర్జునుడు ఆ సైన్యంలో నిలబడి ఉన్న తన తండ్రి తరాల వారిని, తాతలు, గురువులు, మామలు, సోదరులు, పుత్రులు, మనవళ్ళు మరియు స్నేహితులను చూశారు. ఇప్పుడు అర్జునుడి మనసులో భావోద్వేగం ఉప్పొంగుతున్న క్షణం. యుద్ధానికి వచ్చిన వారిని చూసి ఆయనకు అవగతమవుతుంది, వీరు నా శత్రువులు కాదు, నా సొంత కుటుంబం. ఆయన ముందు భీష్ముడు, ఇతను అర్జునుడికి తాత వరుస, ద్రోణాచార్యుడు ఇతను గురువు, కర్ణుడు ఇతను అన్న వంటివాడు, అభిమన్యుడు, పాండవులు, కౌరవులు అందరూ ఒకే వంశానికి చెందినవారు. ఈ క్షణం నుండి అర్జునుడు విషాదంలో మునిగిపోతాడు. అదే తర్వాతి అధ్యాయానికి అర్జున విషాద యోగంకి పునాది. ఇరవై ఏడవ శ్లోకం. తాన్ సమీక్ష్య కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విసీదన్నిదమబ్రవీత్. ఈ శ్లోకం యొక్క అర్థం, అప్పుడు అర్జునుడు ఆ సైన్యంలో నిలబడి ఉన్న తన బంధువులందరినీ చూశారు. వారిని చూసి ఆయన అతిశయమైన కరుణతో నిండిపోయి విషాదంతో ఈ విధంగా చెప్పారు. ఈ శ్లోకంలో అర్జునుని హృదయం పరివర్తన మొదలవుతుంది. ఆయన యుద్ధ రంగంలో ఉన్న తన బంధువులందరినీ చూసి కరుణ, ప్రేమ, అనుకంపతో మునిగిపోయారు. ఇరవై ఎనిమిదవ శ్లోకం. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వంజనాం కృష్ణ యుయుత్సం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతే. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు, ఓ కృష్ణ, నా సొంత బంధువులు యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నారని చూస్తూ ఉండగా నా శరీరం కంపిస్తుంది, నా నోటిలో ఎండిపోతుంది. ఇక్కడ అర్జునుడు తన అంతరంగపు బలహీనతను వ్యక్తపరుస్తున్నారు. ధర్మ యుద్ధం చెయ్యాల్సిన సమయంలో తన బంధువులు, గురువులు ఎదుట కనిపిస్తే ఆయన హృదయం కదిలిపోతుంది, ఆయన శరీరం వణుకుతుంది, గళం ఎండిపోతుంది. ఇది మనసు మరియు శరీరం మధ్య పోరాటం. ఇది మానవత్వపు సహజ స్వభావం. ధర్మ బలమైన యోధుడికైనా భావోద్వేగం ఉంటుంది. ఇరవై తొమ్మిదవ శ్లోకం. వేగమంతి చ మే హస్త రోమహర్షచ్చ జాయతే గాండీవం స్రంసతే హస్త త్వక్చైవ పరిదహ్యతే.
ఈ శ్లోకం యొక్క అర్థం, నా చేతులు వణుకుతున్నాయి, నా శరీరంలో రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి, నా గాండీవం అంటే విల్లు చేతిలోంచి జారిపోతుంది, నా చర్మం వేడెక్కి దహనమవుతున్నట్లు అనిపిస్తుంది. ఇది అర్జునుడి భౌతిక మరియు మానసిక కల్లోలంను చూపిస్తుంది. యుద్ధానికి సిద్ధమై ఉండవలసిన సమయంలో ఆయన శరీరం నియంత్రణ కోల్పోతుంది. ఆయనకు ఎదురుగా ఉన్న వారందరూ తన బంధువులే అని గుర్తొచ్చినప్పుడు కరుణ మరియు అనుకంప అతని యోధ ధర్మాన్ని బలహీనపరుస్తున్నాయి. ముప్పైవ శ్లోకం. నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. ఈ శ్లోకం యొక్క అర్థం, ఓ కేశవ, నేను నిలబడలేకపోతున్నాను, నా మనస్సు తిప్పి కొడుతుంది, నాకు కనిపిస్తున్న సంకేతాలన్నీ చెడు ఫలితాన్నే సూచిస్తున్నాయి. అర్జునుడు ఇప్పుడు పూర్తిగా మానసిక అస్థిరతలోకి వెళ్ళిపోతున్నారు. యోధుడిగా ఉండాల్సిన స్థితి ఇక అతనిలో లేదు. గుండె వేగంగా కొడుతుంది, మనసు తిప్పి కొడుతుంది, దృష్టి మసకబారుతుంది. ఆయన చెబుతున్నారు, కేశవ, ఇది యుద్ధం కాదు, విధ్వంసం. ఇక్కడి నుండే అర్జునుడు ధర్మం మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఇది గీతా ఉపదేశానికి అత్యంత కీలకమైన క్షణం. ముప్పై ఒకటవ శ్లోకం. నచ శ్రేయాను పశ్యామి హత్వా స్వజనమహవే నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఎలా అన్నారు, ఓ కృష్ణ, నా స్వజనులను ఈ యుద్ధంలో హతమార్చి నాకు ఏ మేలు కనిపించడం లేదు. నాకు విజయం కావాలనే ఆసక్తి లేదు. రాజ్యం గాని సుఖాలు గాని నేను కోరుకోవడం లేదు. ఇక్కడ అర్జునుడు తన పరమ మానవత్వంను వ్యక్తం చేస్తున్నారు. ఆయన ధర్మరంగంలో నిలబడి ఉన్నప్పటికీ విజయం అంటే సుఖం కాదని గ్రహిస్తున్నారు. యుద్ధంలో విజయం అంటే తన సొంత బంధువుల మరణం అని. ఇది అర్జున విషాద యోగంలో అతి కీలక మలుపు. ముప్పై రెండవ శ్లోకం. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైశ్జీవితేన వా ఏషామర్థే కాంక్షితం నో రాజ్యం భోగాః సుఖాని చ. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు, ఓ గోవింద, రాజ్యంతో నాకు ఏమి ప్రయోజనం? భోగాలు లేదా జీవితంతో ఏమి అర్థం? ఎందుకంటే వీరందరి కోసమే నేను రాజ్యం సుఖాలు కోరుకున్నాను. కానీ వారు ఇప్పుడు నా ఎదుట యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. అర్జునుడు ఇప్పుడు ధర్మబద్ధమైన యోధుడిగా కాకుండా భావోద్వేగపరుడైన మనిషిగా మాట్లాడుతున్నారు. ఆయన చెబుతున్నారు, రాజ్యం, భోగం, సుఖం అన్నీ బంధువుల వల్లే విలువైనవి. కానీ వాళ్ళు లేని రాజ్యం, సుఖం నిష్ప్రయోజనమైనవి. ఇది మానవ విలువలు గల గాఢతను చూపించే వాక్యం. ఈ క్షణం నుండి ఆయన విరక్తి స్థితిలోకి ప్రవేశిస్తున్నారు. ఇది ఆధ్యాత్మిక మార్గం ప్రారంభం. ముప్పై మూడవ శ్లోకం. తయేవమేవ స్థితాః యుద్ధే ప్రాణాన్స్త్యక్త్వా ధనాని చ ఆచార్యాః పితరః పుత్రాస్తథైవ చ పితామహ.
ఈ శ్లోకం యొక్క అర్థం, వీక్షించు కృష్ణ, నా గురువులు, తండ్రులు, కుమారులు, తాతలు వీరందరూ ఇప్పుడు యుద్ధ రంగంలో నిలబడి ఉన్నారు. తమ ప్రాణాలను, ధనాన్ని త్యజించి యుద్ధానికి సిద్ధమయ్యారు. అర్జునుడు తన హృదయంలోని మానవ దుఃఖాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన చెబుతున్నారు, ఇవే నాకు ప్రాణాలు, ఇవే నా బంధాలు. వీరిని చంపి నేను రాజ్యాన్ని గెలిస్తే దానిలో ఏ ఆనందం ఉంటుంది? ఈ దృశ్యం అర్జునుని అంతరాత్మలో ధర్మం మరియు కరుణ మధ్య గొప్ప సంగ్రామంగా మారింది. ముప్పై నాలుగవ శ్లోకం. మాతులస్వసుర పౌత్ర శ్యాల సంబంధినస్తదా ఏతన్న హంతుమిచ్చామి గృత్నోపి మధుసూదన. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు, ఓ మధుసూదన, మా మామలు, మామగార్లు, మనవళ్ళు, బావలు, ఇతర బంధువులు వీరు నన్ను చంపినా సరే నేను వారిని చంపాలని కోరుకోవడం లేదు. అర్జునుడు ఇప్పుడు పూర్తిగా కరుణ మరియు విరక్తితో నిండిపోయారు. ఆయన చెప్తున్నారు, ఓ కృష్ణ, ఈ యుద్ధం నాకు కాదు, వీరందరూ నా బంధువులు, వారిని చంపడం నాకు పాపం అని. ముప్పై ఐదవ శ్లోకం. ఏతన్న హంతుమిచ్చామి గృతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. ఈ శ్లోకం యొక్క అర్థం, ఓ మధుసూదన, వీరిని నేను చంపాలని అస్సలు కోరుకోవడం లేదు. అవసరమైతే వారు నన్ను చంపినా సరే, మూడు లోకాల రాజ్యాన్ని ఇచ్చినా కూడా వీరిని హతమార్చడం నాకు ఇష్టం లేదు. మరి ఈ భూమి రాజ్యం కోసం అయితే ఎలా? అర్జునుడు ఇప్పుడు పరమ కరుణ, విరక్తి మరియు భౌతిక త్యాగ భావనతో నిండిపోయారు. ఆయన చెప్తున్నారు, మూడు లోకాల రాజ్యం కూడా నాకు అవసరం లేదు. ఈ యుద్ధంలో నా బంధువుల రక్తంతో గెలిచే రాజ్యం నిష్ఫలమైనది. ఇది అర్జునుని హృదయంలో మానవతా దివ్యతను ప్రతిబింబించే గొప్ప క్షణం. ఈ దశలో ఆయన మనసు పూర్తిగా వివేకం మరియు మమకారం మధ్య నిలబడింది. ముప్పై ఆరవ శ్లోకం. నిహత్యాదాత రాష్ట్రన్న కాప్రీతి స్యాజ్జనార్దన పాపమేవ శ్రయేదాస్మన్ హత్వైతానాతతాయినః. ఈ శ్లోకం యొక్క అర్థం, అర్జునుడు ఇలా అన్నారు, ఓ జనార్దన, ధృతరాష్ట్రుని కుమారులను చంపి మనకు ఏ ఆనందం లభిస్తుంది? వీరిని చంపితే పాపమే మాకు అంటుకుంటుంది. అర్జునుడు ఇప్పుడు ధర్మం లేదా పాపం అనే ఆలోచనలో పడిపోయారు. అతను అనుకుంటున్నారు, కౌరవులను చంపితే రాజ్యం వస్తుంది, కానీ అది పాపంతో కూడిన రాజ్యం. అలాంటి విజయం వల్ల ఏమి ప్రయోజనం? ఇది యోధుడి మనసులో ఉన్న పవిత్రత, నైతికత, కరుణ, ధర్మ సందేహం అన్నింటి సమ్మేళనం. ఈ దశలో అర్జునుడు యుద్ధాన్ని పూర్తిగా వ్యతిరేకించాలనే స్థితికి చేరుకున్నారు. ఇవి భగవద్గీత మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగంలో ఇరవై ఆరవ శ్లోకం నుంచి ముప్పై ఆరవ శ్లోకాలు. తరువాత వీడియోలో మనం అర్జున విషాద యోగంలో ఉన్న మిగతా శ్లోకాల గురించి తెలుసుకుందాం. ధన్యవాదములు.